శాసనసభ్యునిగా పోటీ చేయాలనుకున్నప్పుడు ఏప్రిల్ 4వ తేదీన ధర్మవరంలో ఎర్రాయిపాలెం దగ్గర అడుగు పెట్టినప్పుడే అరాచకవాదుల గుండెల్లో గుబులు పుట్టింది. ఆ రోజు ఏదైతే ఏప్రిల్ 4వ తేదీ ఉందో ఆ రోజు అవినీతి పరుల యొక్క పరుగు ప్రారంభమైందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 35, 39 రోజుల్లో ఎక్కడో జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండి దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి కో ఇన్ఛార్జ్గా, అండమాన్ నికోబార్ దీవులకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జాతీయ రాజకీయాల అత్యంత ప్రతిభావంతుడు, ప్రభావవంతమైనటువంటి రాజకీయ నాయకుడుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ 1996లో అధికారంలోకి వచ్చింది, 1998లో అధికారంలోకి వచ్చింది, 1999 నుంచి 2004 వరకు ఈ దేశంలో ఇవాళ మనం తిరుగుతున్నటువంటి 4 లైన్ల రహదారులు ఏవైతున్నాయో ఆనాడు అపర దేశభక్తుడైనటువంటి ప్రపంచ మేధావైనటువంటి అటల్ మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచనే ఇవాళ 4 రోడ్ల నిర్మాణము. భారతీయ జనతా పార్టీ ఒక సామాన్యమైన కార్యకర్త ఏ స్థాయి కన్నా రావచ్చు అనే దానికి 2014లో గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, మన మాదిరి ఒక పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకుంటున్నటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీ ప్రధాన ఓటు వేయండి, మీ రుణం తీర్చుకుంటామని ఆ రోజు సత్యకుమార్ యాదవ్ గారు ఏదైతే మాట చెప్పారో ఖచ్చితంగా ధర్మవరం ప్రజల రుణం తీర్చుకుంటాం. రుణం తీర్చుకోవడం అంటే ధర్మవరం యొక్క శాసనసభ నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలో 175 ఒక నియోజకవర్గాల్లో ఒక ఆదర్శమైనటువంటి శాసనసభ నియోజకవర్గంగా చేసి చూపించేటువంటి బాధ్యత సత్యకుమార్ యాదవ్ గారిది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. గత 6 నెలలుగా ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చూసాము. 5 ఏళ్లలో రోడ్ల పరిస్థితి ఏ రకంగా ఉందో, ఎంత అధ్వానంగా ఉండిందో, ఎంతమంది రోడ్లకు కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి వాళ్ళ ఆ ఏదైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలను పూడ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ధర్మవరం యొక్క పట్టణంలో ఏరియా హాస్పిటల్ ఉంది. ఏరియా హాస్పిటల్ గత 5 సంవత్సరాలుగా ఏ రకంగా ఉందో మనం అందరం చూశాం. ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మనందరి ప్రియతమ నాయకుడు, రాయలసీమ ముద్దుబిడ్డ అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఏరియా హాస్పిటల్ను 100 పడకల ఆసుపత్రి చేసి, పోతుకుంట దగ్గర ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్నికల ముందు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని, ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ప్రణాళిక సిద్ధం చేసుకొని ఎన్నికలకు రాలే. కానీ సత్యకుమార్ యాదవ్ గారు ఎన్నికలకు ముందే తనని శాసనసభకు పోటీ చేయమన్నప్పుడే శాసనసభను, ఈ యొక్క శాసనసభ నియోజకవర్గాన్ని ఏ రకంగా చేయాలో ఒక పక్కా ప్రణాళికతో ఈ యొక్క నియోజకవర్గంకి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. శాసనసభ నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి జమీర్ను ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేర్చుకోబోతున్నాం. అరచేతితో సూర్యుని ఆపగలమా? ఆపగలమా? ఆపలేం కదా. వాళ్ళ చేరికలను ఆపగలరా? భారతీయ జనతా పార్టీ ధర్మవరం యొక్క శాసనసభ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తులను ధర్మవరం శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి జరగాలని కోరుకునే ప్రతి వ్యక్తిని, ప్రతి నాయకుడిని భారతీయ జనతా పార్టీలో చేర్చుకొని తీరుతాం. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ప్రజలను ఇబ్బంది పెట్టింటే, అరాచకం చేసి ఉంటే అటువంటి వారి యొక్క తాట కూడా తీస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ 6 నెలలు 7 నెలలైంది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ శాసనసభ నియోజకవర్గంలో అనేక మంది డయాలసిస్ సంబంధించిన రోగులు అనంతపూర్కో, హిందూపూర్కో, కర్నూలుకో వెళ్లాల్సినటువంటి వాళ్ళు ఇవాళ ధర్మవరం యొక్క పట్టణంలోనే డయాలసిస్ సెంటర్ తీసుకురావడం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజే. ఎమ్మెల్యే తలకాయలు పగలగొట్టేవాడు, రోడ్ల మీద వెళ్తూ కింద పడిన తలకాయలు పగిలిన వాళ్ళు ఎంతోమంది. కానీ ఇవాళ సత్యకుమార్ యాదవ్ గారి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చి ఈ 6 నెలల కాలంలో ధర్మవరం యొక్క శాసనసభ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులెక్కింది, పట్టాలెక్కుతుంది.
5 సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ దండుకోవాలో అక్కడ దండుకొని ఇక్కడ ప్రజా జీవనాన్ని స్తంభింపజేసి ప్రజల ఒక రకమైనటువంటి ఒక భయానక వాతావరణాన్ని గత 5 సంవత్సరాలుగా సృష్టించడం జరిగింది. కానీ సత్యకుమార్ యాదవ్ గారు జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసి ధర్మవరం శాసనసభ తీసుకువచ్చిందంటే జాతీయ నాయకత్వం ఆలోచన, మరి ముఖ్యంగా మన శాసనసభ్యుడు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆలోచన విధానం ధర్మవరం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సత్యకుమార్ గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలని ఇవాళ మా కుటుంబంలోకి, మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి చేరబోతున్నటువంటి కృష్ణాపురం జమీర్ గారికి, వారి కుమారుడైనటువంటి షాన్సా గారికి భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి తరఫున సగౌరవంగా వారిని పార్టీలోకి స్వాగతం తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక్కడ అనేక మంది అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలను చూసి ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు. కానీ ఈ దేశంలో విభిన్నమైనటువంటి రాజకీయాలు, విభిన్నమైనటువంటి రాజకీయ వారసత్వం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా రాజకీయ పార్టీలకు సిద్ధాంతం ఉండదు, కానీ భారతీయ జనతా పార్టీకి జాతీయ భావజాలము, ఈ దేశము నాది, భరతమాత నాది, భూమి నాది, ఈ దేశం కోసం అవసరమైతే ప్రాణాలను సైతం సమర్పించడానికి సిద్ధంగా ఉండే సైనికుడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త. భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఉంటాడు, నిష్కలంక దేశభక్తుడు, ఎక్కడ కూడా అవినీతి మరక లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకునేవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త. భారతీయ జనతా పార్టీ ఇంతమంది పెద్దలు సతీష్ గారు చెప్పారు.
भारत माता के, भारत माता के, जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद।
షహీన్ షా గారు, మాబాషా గారు, బాబా వలి గారు, ముస్తాఫా గారు.
కాబట్టి వారి దృష్టికి తీసుకువస్తే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఉన్నా కూడా జమీర్ గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.